Thank you Rishi. Last time ఇటు గోకినందుకే క్రెడిట్ కార్డ్ గీకి పాతిక వేలు ఖర్చు పెట్టాను. ఇప్పుడేమో ఇటు సంగతి ఏంటి?
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. వీడికి
బంగారం ఏమైనా కొనిచ్చాలా?
సిక్స్టీ కేజీస్ బంగారం నువ్వున్నాక నాకు బంగారం ఎందుకు? ఉండాలి. కండిషన్ నెంబర్ టూ, బ్రేకులు వచ్చినా బ్రేక్ వేయకూడదు. డ్రైవింగ్ స్కూల్లో అయితే పెద్ద ప్రాబ్లం ఏం లేదు, నువ్వు పెద్ద డేంజర్ గాడివి కాబట్టి ఇన్ని కండిషన్స్ పెట్టా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడట్లా.
సైకిల్ పట్టుకుంటా చూడు అట్లా పట్టుకో, సైకిల్ పట్టుకుంటా చూడు అట్లా పట్టుకో.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
హలో, బాగున్నారా? నవ్వుకోండి నవ్వుకోండి. నవ్వటం అంటే ఏంటి? కామెడీ కామెడీ కావాలా? కామెడీ ఏడుపు కావాలా? కామెడీ కావాలంటే సబ్స్క్రైబ్ అదన్నమాట. అందుకొచ్చా మేము ముందుకి.
వాటర్ తాగు, చేసింది చాలు కానీ.
Thank you Rishi. ఏం రిషి వెయిట్ చేస్తున్నావా?
చేయాలిగా మరి.
చెయ్యాలి తప్పదు మరి. జాగింగ్ ఎక్సర్సైజ్ అంటే మామూలుగా ఉండదు.
అవునవును, లవ్కి ముందేమో మీరు వెయిట్ చేస్తారు, లవ్ తర్వాత మమ్మల్ని వెయిట్ చేపిస్తారు, అలవాటేగా.
వామ్మో, వెయిట్ చేయడం గురించి వెయిట్ చేయించడాల గురించి మీ ఆడాలే మాట్లాడాలి తల్లి. అసలు మీరు వెయిట్ చేయించినంతగా ఈ ప్రపంచంలో ఎవ్వడు వెయిట్ చేయించాడు, నేను చెప్తున్నాను.
చాలే.
సరే వెళ్దాం ఇంటికి.
రాజు రాజు
అయన్నొద్దు, పాయింట్కి రా.
లాస్ట్ టైం ఇటు గోకినందుకే క్రెడిట్ కార్డ్ గీకి పాతిక వేలు ఖర్చు పెట్టాను. ఇప్పుడేమో ఇటు సంగతి ఏంటి?
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. వీడికి
అది
షాపింగ్ ఏమైనా తీసుకెళ్ళాలా? పోనీ బంగారం ఏమైనా కొనిచ్చాలా?
సిక్స్టీ కేజీస్ బంగారం నువ్వున్నాక నాకు బంగారం ఎందుకు?
అమ్మో
బేబీ, అది నాకు స్కూటీ నేర్పించావా?
ఏంటి స్కూటీ నేర్పించాలా?
ఖతం, bye bye, tata, good bye, Gaya.
ఒసే బయట పెట్రోల్ రేట్లు చూస్తున్నావా? హండ్రెడ్ ప్లస్, నా వల్ల కాదు.
అంటే ఇప్పుడు నేర్పించావా?
No way.
అస్సలు నేర్పించావా?
నేర్పించను.
అస్సలు నేర్పించావా?
నేర్పించను.
అస్సలు నేర్పించావా?
ఇప్పుడు కూడా నేర్పించావా?
నేర్పించను.
వీళ్ళిద్దరి మధ్యన మ్యాటర్ నడవడం కాదు, ఏకంగా పరిగెట్టేస్తుంది.
అస్సలు నేర్పించావా?
అస్సలు నేర్పించను.
అస్సలు నేర్పించావా?
అంటే నేర్పిస్తాను.
జనాలన్నా,
అంటే
ట్రాఫిక్ అన్నా,
అది
పెట్రోల్ పెరిగిపోతున్నాయన్నా.
పెట్రోల్ రేట్లు పెరగడమేమో కానీ నా హార్ట్ రేట్ పెరిగేలా ఉంది. అర్జెంట్గా నీకు స్కూటీ నేర్పించాలి. పదా పద పద. కానీ అస్సలు నేను ఎంతమందికి స్కూటీ నేర్పించుంటాను తెలుసా? అరగంట అరగంటలే నేర్పిస్తాను.
One second.
ఏంటే ఓంకారనే పూనాడా?
కాదు, నాకు బండి నేర్పించాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి.
మరి వామ్మో, కండిషన్సా? ఏంటవి?
కండిషన్ నెంబర్ వన్, నీకు నాకు మధ్యలో ఫిఫ్టీ సెంటీమీటర్స్ డిస్టెన్స్ ఉండాలి. కండిషన్ నెంబర్ టూ, బ్రేకులు వచ్చినా బ్రేక్ వేయకూడదు. కండిషన్ నెంబర్ త్రీ, దొరికిందే ఛాన్స్ కదా అని అక్కడిక్కడ టచ్ చేయకూడదు. కండిషన్ నెంబర్ ఫోర్,
ఏంటే గ్యాప్ ఇచ్చావు?
పైన త్రీ కండిషన్స్ పాటించాలి.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఓసే, నన్ను బాయ్ ఫ్రెండ్ అనుకుంటున్నావా లేకపోతే డ్రైవింగ్ స్కూల్ అనుకుంటున్నావా? ఈ కండిషన్స్ ఏంటే?
చూడు బంగారం, డ్రైవింగ్ స్కూల్లో అయితే పెద్ద ప్రాబ్లం ఏం లేదు, నువ్వు పెద్ద డేంజర్ గాడివి కాబట్టి ఇన్ని కండిషన్స్ పెట్టా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదు.
ఒసే, ఈ కండిషన్లన్నీ ఇప్పుడు పెట్టావు కాబట్టి ఓకే, అదే పెళ్ళైన తర్వాత పెట్టావు అనుకో, మనకు పిల్లలు పుట్టడానికి పుష్కరం పట్టిద్ది.
అబ్బా, ఇప్పుడు నువ్వు నాకు డ్రైవింగ్ నేర్పిస్తావా నేర్పియవా?
ఇంత క్యూట్గా అడగకే. ప్లేన్ కూడా నేర్పించేస్తాను ఈ గ్యాప్లో.
ఫస్ట్ ఇదైతే నేర్పి
సరే, ఇది కీ, ఇది హ్యాండిల్, హ్యాండిల్ విత్ కేర్.
చెప్పరా. దీనికి ఇంకా రెండు వీల్స్ ఉన్నాయి, దీనికి మిర్రర్ ఉన్నాయి.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
నీ నేను బండి కొనడానికి వచ్చినా నేర్చుకోవడానికి వచ్చినా, నాకు ఈ సోదంతా ఎందుకు చెప్తున్నావు? అయినా నాకు బండి గురించి మస్తు తెలుసు తెలుసా.
చా, స్టార్ట్ చేయవే.
చేద్దాం.
ఏం చేస్తున్నావు నాన్న? ఏం చేస్తున్నావు?
రిషి, ఏం వెతుకుతున్నావు?
గేర్లు ఎక్కడా అని చూ గేర్లు ఎక్కడా అని చూస్తున్నా స్టార్ట్ చేయడానికి.
ఏంటంటే మళ్ళీ చెప్పమా?
గేర్లు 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 గేర్లు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నైట్ కొట్టిన గాలికి గేర్లు గచ్చిబౌలిలో పడ్డాయంట, తీసుకురాపో అమ్మ.
ముఖం చూడు, ఎవడన్నా స్కూటీకి గేర్లు పెడతాడే? ఛీ
You are really a God gifted child.
Mann, నాకు అన్నీ తెలుసు, మస్తు తెలుసు నాకు బండి గురించి, నేను నేర్పిస్తా.
కూర్చునే ముందు కండిషన్స్ గుర్తుపెట్టుకో.
నీ అమ్మ, నీ కండిషన్స్ నన్ను కట్టెలో కాలబెట్టకదే, సాగు కొడుతున్నావు కదా కండిషన్స్ కండిషన్స్ అనుకుంటే నాకు గుర్తున్నాయిలే.
జాగ్రత్త.
తాగుబోతుడు ఊగినట్టు ఆ ఊపుడంటే ఎలా చెయ్యంటి వణుకుతుంది. ఇలా పెట్టు కిందిగా. మెల్లగా గుంజని చెప్పానా?
చెప్పాలిగా ముందే.
చెప్తున్నాగా మెల్లగా, ఓకేనా? కానీ వామ్మో రిషి, ప్రేమలో పడేస్తే పడేసావు కానీ రోడ్డున పడేకే నీకు దండం పెడతాను, కాళ్ళు చేతులు పోతే కష్టమవుతుంది నీకే. కానీ మెల్లగా మెల్లగా, ఓకేనా? ఓకే ఓకే. ఏంటి బంగారం కళ్ళు మూసుకున్నావు?
అమ్మ నేను ఇంకా బతికే ఉన్నానా?
వస్తే మెంటల్ దానా, రిస్క్ వచ్చినప్పుడు రెండు చేతుల్లో హ్యాండిల్ ఉండాలి, నువ్వేంటే వదిలేసి కళ్ళు మూసుకుంటున్నావు. నీ ఎంకమ్మ ఎక్కడ దొరికావు నువ్వు నాకు? వాళ్ళ ఇంట్లోకి తీసుకోపోతే మన ఇంటికి పోము.
తీసుకో బ్యాగ్ తీసుకో.
బ్యాక్ రా బ్యాక్ రా. అయినా గరిట పట్టించాల్సిన చేత్తోటి హ్యాండిల్ పట్టించాను చూడు, నాది బుద్ధి తక్కువ. మంచిగా నేర్చుకో.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేర్పించు.
ఒసే అదే నా స్పోర్ట్స్ బైక్ అనుకుంటున్నావా? పెట్రోల్ అంతా వేస్ట్ అయిపోద్ది, స్పీడ్గా వెళ్ళిపోద్ది బండి. దేన్నన్నా గుద్దామనుకో తలకాయ పగిలిద్ది.
నువ్వు అంత కోపంగా చెప్పకు, ప్రేమగా చెప్పు.
అమ్మో మా బంగారమే, క్యూట్నెస్ ఓవర్లోడెడ్. కానీ మూసుకొని బదా.
ఏముంది తనలోన గమ్మత్తు అంటే అది దాటి మత్తు.
ఓ అది గుంజకు, అది గుంజకు. అమ్మా ఓ ఏం నేర్పి ఏం చేస్తున్నావే రిషి నువ్వు, నాకు అర్థం కాదు.
బుజ్జే, ప్రేక్షకుల ముఖ చిత్రాలేంటో.
ఒసే దీనికన్నా నువ్వు పైలట్ అవ్వడం బెటరే ఈ అంకమ్మ. అది అది కాదు, అది స్కూటీ అనుకున్నా ప్లేన్ అనుకున్నా అలా నడుపుతా.
నువ్వు నన్ను తక్కువ అంచనా వేస్తున్నావు చూడు. నేను ఇప్పుడు ఒక్కదాన్ని నడుపుతా, నువ్వు లేకుండా నడుపుతా చూడు.
It's laughing time.
ఈ ఏతులే వద్దని చెప్పింది. నడుపుతావా?
నడుపుతా.
నడపవే నువ్వు పొట్టిదా, నువ్వు ముందు స్టాండ్ చేయడం నేర్చుకోవే.
తీస్తున్నా.
పెద్దోని నేను చెప్పినప్పుడు విను.
నీకు నడపడమే వస్తలేదు, మళ్ళీ ఏతులు ఒకటి.
నువ్వు దిగు నువ్వు ఫస్ట్.
ఏమైంది?
ఏం అవసరం, నువ్వు ఉంటే టచ్ అవుతున్నావు, వెనకాల తిరిగి పట్టుకోపో. సైకిల్ పట్టుకుంటా చూడు అట్లా పట్టుకో, సైకిల్ పట్టుకుంటా చూడు అట్లా పట్టుకో.
ఏంటి ఇక్కడ ఉంటే నీకు టచ్ చేస్తున్నానా? నీకు నీకు పుట్టిదానికి పుట్టడు బుద్ధులు అసలు. అయినా ఏ బాయ్ ఫ్రెండ్కి రాని కష్టాలన్నీ నాకు వచ్చాయి. నడుపు.
ఆగు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
అబ్బా, ఏ బాయ్ ఫ్రెండ్కి ఇలాంటి కష్టం రావద్దండి. చూసారా రిషి నడుపుతున్నావా?
నడుపుతున్నా.
అయినా ఈ సైకిల్ నెట్టడం ఏంటి నాకు అర్థం కాదు. నేను కూర్చుంటాను రిషి.
ఏ చూపు నడు, భయం అవుతుంది. నడుపుతా నడుపుతా నడుపుతా, పట్టుకోకు.
రిషి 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 వసే వసే
ఖతం, bye bye, tata, good bye, Gaya.
వసే మెల్లగెళ్ళవే. దేడిది మాకు నాన్న ఏమైంది ఇంకా కనిపించట్లా? చూద్దాం. అమ్మో కొంపదీసి.
అమ్మా.
రిషి వస్తే ఏమైంది? తీరిందా? వద్దే వద్దే అని చెప్తానే ఉన్నా అప్పటికి.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా.
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా
అమ్మా వస్తే నీకు బండి రాదు, నేను వెనక కూర్చుంటా టచ్ అవుతుంది అంట. తీరిందా ఇప్పుడు? దెబ్బలే తగిలినాయా? జరుగు.
దూర తీరింది.
అమ్మా పొట్టిదానా,
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు
నీకు స్టాండ్ చేయడమే రాదు, మళ్ళీ నీకెందుకే స్కూటీ? అమ్మో నా బండికి ఏమైనా అయిందా?
రే నాకేమైందని ఆలోచించావా? బండికి ఏమైందని చూస్తావా?
ఆగు విను,
మమ్మీ
ఏంటి మమ్మీ ఎవడీడు?
నేను పోతా.
కొంచెం అయితే పోయేదానివే. అయినా ఇట్రావే నువ్వు, నీకెందుకే డ్రైవింగ్? వద్దు వద్దు అంటే వినవు. సర్లే తాగినా ఏమన్నా? అయ్యయ్యో మొత్తం చూడు. సరే సరే పద, ఏం కాదు నేను నేర్పిస్తాలే, ఓకేనా? కండిషన్లు పెడతాం ఇంకోసారి. అదే మరి ఆ బుద్ధి ముందే ఉండాలి. సరే పద. అమ్మా.